హాయ్ అండి, పంజాబీ డ్రెస్ ఎంత ఈజీగా కట్ చేయొచ్చో చూడండి. మనమైతే నేనైతే రెండు డ్రెస్సులు వేసాను కటింగ్కి. మనకు రెండు మడతల మీద హోల్ చేసేసి డ్రెస్ ఎలా ఉందో అలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద మనం రెండు మడతలు పెడతాం కాబట్టి డ్రెస్ పొడవు పెట్టుకోవాలి. లైనింగు షోల్డర్ కానీ నెక్ కానీ ఐదు ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ మూడు ఇంచులు, నెక్ రెండు ఇంచులు స్ట్రైట్గా గీసుకొని సంక దగ్గర ఒక మార్క్ చేసుకొని డ్రెస్ ఎలా ఉందో అలాగా ఒక ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి బార్కి, సంక కానీ మొత్తం ఏదైనా. ఇంకా వచ్చేసి మనం ముందు మార్క్ చేసుకుంటాం బార్కి, అది అలా అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు రెండు డ్రెస్సులు కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి పదకొండు ఇంచులు, డౌన్ వచ్చేసి మూడు ఇంచులు హ్యాండ్స్ అయితే పెట్టేశాను. వర్క్ వస్తే ఏది కూడా రెండు ముక్కలుగా ఇస్తాడు క్లాత్, దేనికి దానికి సపరేట్ చేసి అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా డ్రెస్ కట్ చేసుకోవచ్చో చూసి మీరు కూడా నేర్చుకోండి. Okay friends, bye.